Hello, good morning. So ఇప్పుడు టైం వచ్చేసి 8 అయిందండి. అండ్ మా హస్బెండ్ వెళ్ళిపోయారు. అండ్ ఆయనకి మేము ఎప్పుడు నైట్ చపాతీ తింటాము. సో నైట్ కొంచెం పిండి ఎక్కువ కలిపేసి ఉంచేస్తాను. సో అది మార్నింగ్ చపాతీ పిండి ఉంటే చపాతీ చేసి ఇచ్చాను. సో ఆయన తినేసి వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడు నాకైతే ఏం లేదు టిఫిన్. సో ఏం చేసుకోవాలో బ్రేక్ఫాస్ట్ అని ఆలోచిస్తున్నాను. అండ్ ఏం చేసుకోవాలని అనుకుంటే ఫస్ట్ రాగి పిండి ఉందండి ఇంట్లో, రాగి మాల్ట్ చేసుకుందామని చెప్పి అనుకున్నాను. కానీ అది డైలీ రొటీన్ కదా, ఎప్పుడు చేసుకునేదే కదా అని చెప్పేసి ఇదే ఇంకేదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకున్నాను. అండ్ ఫైనల్గా రాగి దోశలు వేద్దామని డిసైడ్ అయ్యానండి, రాగి దోశలు. సో రాగి దోశలు కూడా నార్మలే కదా అని అనుకుంటారు మీరు. సో అది కూడా పెద్ద స్పెషల్ డిష్. దీనిలో ఒక కర్రీ చేస్తున్నానండి. సో పెరుగు మసాలా కర్రీ అనమాట. సో మనకి ఇంట్లో కూరగాయలు కానీ అలాంటివి ఏమీ లేనప్పుడు మనం అది యూస్ చేసుకోవచ్చు అంటండి. ఇది నా ఫ్రెండ్ చెప్పింది, స్పెషల్ కర్రీ చాలా బాగుంటుందని చెప్పింది. బట్ నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. అండ్ ఇప్పుడు ట్రై చేసి చూస్తాను. పెరుగు మసాలా కర్రీ మనకి ఏమి ఇంగ్రీడియంట్స్, కాయగూరలు ఏమీ అవసరం లేదండి. ఓన్లీ పెరుగు అండ్ ఆనియన్స్ అంటండి. ఆనియన్స్ కూడా ఆప్షనల్ అంట, బట్ అది వేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పింది. సో నేను ట్రై చేద్దాం అనుకుంటున్నాను. బాగుంటే నేను లైవ్లోనే టేస్ట్ చేసి మీకు ఎలా ఉందని చూపిస్తానండి. సో బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే అసలు బాగాలేదనే చెప్పేస్తాను. సో అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూసే. సో ఫస్ట్ వచ్చేసరికి దీనిలో రాగి పిండి తీసుకోవాలండి కొంచెం. సో నాకు ఒక్కదానికే కదా అని చెప్పేసి నేను కొంచెమే తీసుకుంటున్నాను. సో నెక్స్ట్ నేను చేయబోయే ఐటమ్ వచ్చేసి పెరుగు మసాలా కర్రీ. సో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేసుకోవాలండి. సో నేను కొంచెమే తీసుకున్నాను, ఇదే ఉంది ఇంట్లో, నా వరకే కదా అని చెప్పేసి నేను కొంచెమే తీసుకున్నాను. సో ఇందులో వచ్చేసి నేను గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాం కదా చెక్క లవంగాల పౌడరు. సో అది నేను వేస్తున్నానండి. దీనిలో మసాలా అని చెప్పాను కదా, సో మనం ఒక నేను తక్కువ చేస్తాను కాబట్టి కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అలా వేస్తున్నానండి. మీరు ఎక్కువ చేసుకునేటట్లయితే ఒక 1 టీ స్పూన్ అలా వేసుకోండి, సో సరిపోతుంది. సో ఇది కొంచెం సో ధనియాల పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి నేను. నెక్స్ట్ కొంచెం పసుపు, సో హాఫ్ టీ స్పూన్ నేను చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. సో అది ఉంది కదా, దాన్ని ఇలా నీట్గా ఇలా బంప్స్ లేకుండా మొత్తం నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేశానండి. మనం ఆల్రెడీ నేను దోశలో వేసేసుకున్నాను కాబట్టి సాల్ట్ నేను కొంచెం తక్కువ వేసాను. అండ్ చిల్లీ పౌడర్ కూడా తక్కువ వేసుకోండి, ఎందుకంటే మసాలాస్ వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ నాకు తెలిసి. సో ఇలా బంప్స్ రాకుండా నీట్గా ఒక నీట్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. సో నేను చాలా తక్కువ అమౌంట్ చేస్తున్నానండి. సో నేను ఒక్కదాన్నే కాబట్టి ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి కొంచెమే చేస్తున్నాను. ఎలా ఉంటుందని ఫస్ట్ టైం కాబట్టి. సో ఇన్ కేస్ బాగుంటే కనుక నేను మళ్ళీ చేసుకుంటాను. సో దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే చాలాసేపు ఫ్రై అవ్వాలంట. సో ఆయిల్ కొంచెం ఎక్కువ వేయమని చెప్పింది తను నాకు. సో నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. సో ఇలాచి ఒకటి అండ్ 2 లవంగాలు అండ్ దాల్చిన చెక్క అండ్ is biryani ఆకు. సో ఇవి వేస్తున్నాను అనమాట. సో ఇందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తే మంచిదండి. కొంచెం వేస్తున్నాను జీలకర్ర. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ వేస్తున్నానండి. సో నాకైతే ఇప్పుడే మంచి ఫ్లేవర్ వచ్చేస్తుందండి, చాలా బాగుంది, కమ్మడి వాసన వస్తుంది. సో I hope ఇది రెసిపీ బాగుందని అనుకుంటున్నాను. సో మంచి స్మెల్ వస్తుంది కాబట్టి. అండ్ మనము చికెన్లో మనం మ్యారినేట్ చేసుకుంటాం కదండి, మ్యారినేట్ చేసుకుంటాము ఇది పెరుగు అండ్ మసాలా, అప్పుడు మంచి స్మెల్ వస్తుంది కదా, నాకు ఆ స్మెల్ వచ్చింది. సో గ్రేవీ కూడా కొంచెం ఆ ఇదిలో ఉంటుంది అని అనుకుంటున్నాను. అండ్ మనం ఇది రైస్లో కూడా బాగుంటుందంటండి, రైస్లో కానీ లేదంటే చపాతీ లేదంటే పుల్కా వాటిలో కూడా చాలా బాగుంటుందంట, రోటీలోకి. సో ఎప్పుడైనా మనకి ఇంట్లో పల్లీలు కానీ కూరగాయలు కానీ ఏవి అవైలబుల్గా లేనప్పుడు మనకి ఇది బెస్ట్ పద్ధతి అండి చేసుకోవడానికి. సో నాకు ఇది మీతో తను చెప్పగానే నాకు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో నేను కూడా ట్రై చేద్దాం అనిపించింది. ఎందుకంటే కానీ ఇంకొక వన్ థింగ్ ఏంటంటే ఇది వచ్చేసరికి పుల్లటి పెరుగుతో చేయకూడదండి. సో ఫ్రెష్ పెరుగుతో చేయాలి, ఎందుకంటే కూర మొత్తం మళ్ళీ కర్రీ మొత్తం పుల్లగా అయిపోతుందంట. సో ఫ్రెష్ కర్డ్తో చేసుకోవాలంటండి. సో మీ దగ్గర ఫ్రెష్ కర్డ్ ఇంట్లో పెట్టింది ఏదైనా ఉంటే అది యూజ్ చేసుకుంటే ఇంకా మంచిది. సో పుల్లటి పెరుగు అయితే అస్సలు యూజ్ చేయకూడదంట, మరీ మరీ నాకు చెప్పింది. సో ఆనియన్స్ అయితే వేగుతున్నాయి.
ఇన్స్టెంట్గా ట్రై చేసేసుకోవచ్చు అండి. జస్ట్ ఒక 2 మసాలాలు కలపడం అండ్ ఆనియన్స్ వేయించి కర్రీ చేయడం పెద్ద పనేం కాదు నాకు తెలిసి.
సారీ అండి, క్లిప్ మిస్ అయిపోయింది. సో కప్లో ఉన్న కర్డ్ మొత్తం దానిలో వేస్తాను అంతే, నేను అంతకుమించి ఏం చేయలేదు అక్కడ. ఆనియన్స్ వేగాక కప్లో ఉన్న కర్డ్ తీసుకొని దానిలో వేస్తాను. అండ్ తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేస్తానండి అంతే. అండ్ అంతకుమించి ఏం చేయలేదు. బట్ అది మిస్ అయిపోయిందండి, నేను ఉందని అనుకున్నాను, చూడలేదు.
అల్లం కాదు వెల్లుల్లి వేయడం మర్చిపోయాను నేను. సో ఇది కూడా వేయాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 4 తీసుకోండి. సో ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసేసుకొని ఇందులో దీనిలో పోసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుందంటండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది 5 డేస్ వరకు నిల్వ ఉంటుందంట. సో మనం చక్కగా ఒక రోజు ప్రిపేర్ చేసేసుకొని దోశ పిండికో చపాతీకో మంచిగా మంచిగా తినేయచ్చండి. చాలా బాగుంటుందంట. నేను ట్రై చేస్తున్నాను, బట్ ఎలా ఉందన్నది మీతో నేను షేర్ చేస్తాను. సో బాగుంటే బాగుందనే చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదనే చెప్తాను. సో ఎవరికి వాళ్ళకి డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. సో నాకు నచ్చింది ఎదుటి వాళ్ళకి నచ్చకపోవచ్చు. సో అలా ఉంటాయి కాబట్టి సో నా ఒపీనియన్ చెప్తాను. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలండి. సో ఇది ఒక 5 మినిట్స్ నేను బాయిల్ చేశాక మళ్ళీ నేను మీకు చూపిస్తాను. సో ఎర్లీ మార్నింగ్ రాగి మాల్ట్తో తింటే ఎంత బాగుంటుందండి అస్సలు. చాలా లైట్ ఫుడ్ అనిపిస్తుంది, అలాగే మనకి చాలా హెల్తీగా కూడా అనిపిస్తుంది. అండ్ బాడీ వెయిట్ కానీ వెయిట్ గెయిన్ కానీ అస్సలు అవ్వము. సో మీరు రోజు ఈ రెసిపీ రోజు తినలేకపోయినా ఒక వీక్లో ఒక 2-3 టైమ్స్ మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ కాంబినేషను. సో దోశ పిండి వేసేస్తున్నాను.
డైట్లో ఉన్న వాళ్ళు ఇది చేస్తే చాలా బెటర్ అండి నాకు తెలుసు. సో కర్రీ అయితే అయిపోయిందండి. అండ్ ఆయిల్ చూసారా, ఆయిల్ చూసి అస్సలు భయపడద్దు, ఇది మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుందంట తర్వాత. అండ్ దీనిలో మసాలా కదా, మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి యాక్చువల్లీ. సో ఇది ఎలా ఉందన్నది నేను మీతో షేర్ చేసుకుంటాను. So my breakfast is ready. So ఇప్పుడు ఇది ఎలా ఉంది అన్నది నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు. చాలా బాగుందండి. యాక్చువల్లీ మనము చికెన్ కర్రీ తిన్నప్పుడు ఆ ఫ్లేవర్ వస్తుంది కదా, సో సేమ్ అదే ఫ్లేవర్ వచ్చిందండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా చాలా బాగుంది. మనం మసాలా అవన్నీ వేసాం కాబట్టి సో టేస్ట్ క్లియర్గా తెలుస్తుంది. సేమ్ మనము చికెన్ మ్యారినేట్ చేసుకుంటాం కదా, సో ఆ గ్రేవీ ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అండ్ గరం మసాలా పౌడర్ వేసాను అండ్ ధనియాల పౌడర్ వేసాను. ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తున్నాయండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం అని కాదు, నిజంగా నేను ట్రై చేసి చెప్దాం అనుకున్నాను రివ్యూ ఎలా ఉందన్నది. పర్ఫెక్ట్గా ఉందండి దోశల్లోకి. అండ్ మీరు దేనిలోకైనా ఈ కర్రీ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో ఇది నేను ఇప్పుడు ఎంజాయ్ చేస్తాను. అండ్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు చాలా యూజ్ అయిందని అనుకుంటున్నాను అండ్ నచ్చిందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ వచ్చేసరికి చెప్పడం మర్చిపోయాను, మళ్ళీ చెప్తున్నానండి, అది పుల్లగా ఉండే పెరుగుతో మాత్రం అస్సలు చేసుకోకూడదు. ఫ్రెష్ పెరుగుతోనే చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందంట. లేకపోతే కర్రీ మొత్తం పుల్లగా అయిపోతుంది. So remember it and try చేయండి. ట్రై చేసి నాతో ఎలా ఉందో చెప్పండి. బాయ్.